నమస్కారం. నమస్కారం, శ్రీ వార్త న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ బాలికల పాఠశాలలో పుస్తకాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్. చిరు ఉద్యోగులపై కక్ష సాధింపు మానుకోవాలని సిఐటియు నాయకులు వెంకటేశ్వర్లు డిమాండ్. వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై కాంగ్రెస్ పార్టీ హర్షం.
కడపల మండలం బత్రేపల్లికి చెందినటువంటి ఉపాధి కూలీలు
మృతుల కుటుంబాలకు ₹1,00,000 ఆర్థిక సహాయం ప్రకటించిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్.
కూలీ నిమిత్తం పులివెందుల మార్గ మధ్యంలో ఒక సిమెంట్ లారీ ఢీకొనడంతో ఇద్దరు మహిళలు మృతి చెందడం జరిగింది. ఇద్దరు కూడా ఉపాధి కూలీలే. మిగతా దాదాపు 10 మంది తీవ్రంగా గాయపడడం జరిగింది. ఈ రోజున ఏదైతే మృతి చెందినారో మృతి చెందిన కుటుంబాలు రెండు కూడా పేద కుటుంబాలు, ఎస్టీ కులానికి చెందినటువంటి వాళ్ళు, ట్రైబల్. మా తరపున, పార్టీ తరపున ప్రతి ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు ప్రకటిస్తాను. ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోతాం. ప్రభుత్వం ద్వారా వాళ్ళకి అందాల్సినటువంటి సాయం కూడా అందే వరకు కూడా మా తోడ్పాటు అందిస్తాము ప్రభుత్వం తరపున. అంతేకాకుండా ఈ రకంగా బయట ప్రాంతాలకు ఉపాధి పోవడానికి అవసరం లేనటువంటి పరిస్థితులు కూడా కల్పించబోతాం. కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఫీల్డ్ అసిస్టెంట్ని ఈ మధ్యకాలమే పూర్తి చేయడం జరిగింది, విధుల్లోకి పంపించడం జరిగింది. కొద్దిమంది అలవాటు పడిపోయినారు బార్డర్ ఏరియా కాబట్టి పులివెందులకు రావడం. అందులో భాగంగానే ఈ రకమైనటువంటి ప్రమాదము జరిగింది. వచ్చే రోజుల్లో వీళ్ళందరికీ కూడా ఒకటే చెప్తాను, మీరు ఉపాధి లేకపోతే మా దగ్గర రండి, ఉపాధి మేము చూపించేకి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ కూడా దూరం ప్రాంతాలకు, పక్క ప్రాంతాలకు వేసి ప్రాణాల మీద కొని తెచ్చుకోవద్దని చెప్పేసి కూడా వారందరి మిగతా కూలీలందరికీ కూడా తెలియజెప్తాను. వచ్చే రోజుల్లో దీన్ని తీవ్రంగానే పరిణమిస్తాను. వచ్చే రోజుల్లో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా కూడా చూస్తున్నాం.
సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆగస్టు 5వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 5వ తారీఖున అన్ని కలెక్టర్ కార్యాలయాల వద్ద రాజకీయ వేధింపులు తొలగింపులకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపు ఇచ్చింది. అందులో భాగంగా సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఉద్యోగ కార్మికుల నిరుద్యోగులపై రాజకీయ వేధింపులు తొలగింపులు జరుగుతున్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఆగస్టు 5వ తారీఖున కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగే నిరసన కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియు జిల్లా కమిటీగా పిలిపిస్తున్నాం. రోజు సత్యసాయి జిల్లాలో పెద్ద ఎత్తున నిరుద్యోగుల మీద టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం చిరుద్యోగులు, అంగన్వాడీ, ఆశ, ఐకేపీ యానిమేటర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, వంట చేసే మధ్యాహ్న భోజన ఏజెన్సీలు, స్కూల్ స్వీపర్సు, హాస్పిటల్లో పనిచేసే వర్కర్సు, మున్సిపాలిటీ, స్వచ్ఛ భారత్, వీళ్ళతో పాటు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి ఈ ఉద్యోగులు అందరి మీద కూడా ఏదో ఒక నెపం మోపి మీరు దిగిపోండి, పోకపోతే బెదిరింపులు, పెద్ద ఎత్తున బెదిరింపులు, ఏదో ఒక కారణం చూపించి వాళ్ళని బెదిరింపులకు గురి చేయడం జరుగుతుంది. ఆ రకంగా బెదిరింపులతో కొంతమంది ఎందుకు వచ్చిన పీకులాట అని చెప్పేసి స్వచ్ఛందంగా రాజీనామాలు చేసి బయటికి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది ఇది నా హక్కు, నువ్వు బెదిరిస్తే నేను ఎట్లా పోతానని చెప్పేసి మొండిగా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలా, ప్రభుత్వంతో పాటు అధికారులు, జిల్లా అధికారులు వీళ్ళందరూ కూడా ఇట్లాంటి స్కీముల్లో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ, ఆశా, ఐకేపీ, మధ్యాహ్న భోజనం, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఇట్లాంటి కార్మికులు దాదాపు 10, 15, 18 సంవత్సరాలుగా వీళ్ళు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది స్కీముల్లో. ఇంత పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మీరు ఇన్ని రోజులు సంపాదించుకున్నారు, అందుకని ఇప్పుడు మా వాళ్ళు సంపాదించుకోవాలా, మీరు దిగిపోండి అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. నేను అడుగుతున్నా, సంపాదించుకోవడం అంటే ఏంది? ఏదైనా కాంట్రాక్టులు చేశా, రియల్ ఎస్టేట్ చేశా, ఏం చేసి సంపాదిస్తున్నారు? ఈరోజు ఈ స్కీముల్లో కానీ లేదా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో కానీ పనిచేస్తున్న కార్మికులకు నెల నెల ఈ ప్రభుత్వాలు జీతాలు ఇవ్వడం లేదు సక్రమంగా. వాళ్ళకి ఇచ్చే జీతాలు అరకొర వేతనాలు. మరి దాంట్లో కూడా నెలలు నెలలు, 3 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 12, 18 నెలలు కూడా జీతాలు ఇవ్వనటువంటి కార్మికులు పనిచేస్తున్నారు. ఈరోజు అట్లాంటి ఇప్పుడు స్వచ్ఛ భారత్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు. 3 నెలల నుండి 18 నెలల వరకు వాళ్ళకు ఇవ్వడం లేదు జీతాలు, వాళ్ళను కూడా వదలడం లేదు. మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి బెదిరింపులకి గురి చేస్తుంది ఈ ప్రభుత్వం. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఈ ప్రభుత్వం ఈ రకంగా వేధింపులు అనేది ఆపకపోతే సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మా ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఈ బెదిరింపుల్లో భాగంగా మనం చూసాం ఓడిసి మండలంలో వీరప్ప గారి పల్లికి సంబంధించినటువంటి అంగన్వాడీ వర్కరు నాగమణిపై అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, నాకు పల్లె రఘునాథరెడ్డి నాకు అండ ఉంది, నేను ఏమైనా చేస్తాను, నన్ను ఎవరు ఏమి చేయలేరు అని చెప్పి ఆ రకంగా అతనితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆమెని వేధింపులు ఇబ్బందులకు గురి చేస్తే ఆమె ఆత్మహత్య చేసుకుని ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఆమెని అసలు తోటి అంగన్వాడీ వర్కర్లు ఆమెను రక్షించే విషయంలో తీసుకెళ్లి హాస్పిటల్కి చేర్పించి చేస్తే మీరు ఎందుకు ఆమెను కాపాడినారు అని చెప్పేసి తోటి వర్కర్ల మీద కూడా దాడి జరుగుతుంది. ఇప్పుడు 27వ తారీఖు ఆత్మహత్య యత్నం జరిగితే ఆమె హాస్పిటల్లో ఉంది. ఈ రోజుకు ఆమెను కాపాడిన వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యుల మీద వాళ్ళ అందరూ కూడా రోజు ఒకరి మీద ఇంట్లోకి పోయి మీరు ఎట్లా కాపాడినారు ఆమెని, ఎందుకు రక్షించినారు, ఆమె చచ్చిపోవాలనే కదా మేము పెట్టిన ప్రెజరు, ఆమె చచ్చిపోయింటే మాకు ఉద్యోగం వచ్చు కదా అని ఇంత అన్యాయంగా వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. అందుకని దీన్ని అధికారులు, ప్రభుత్వం తక్షణం ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇట్లనే కనుక కొనసాగితే ఇప్పటికీ ఈ రోజుకి కూడా అతన్ని అరెస్ట్ ఏం చేయలేదు, ఇంకా ఎఫ్ఐఆర్ రాసినామని చెప్పి చెప్తున్నారు, ఎఫ్ఐఆర్ చూపిస్తున్నారు, కానీ అతన్ని మాత్రం ఎక్కడ సరెండర్ చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకనే 5వ తారీఖు జరిగే నిరసన కార్యక్రమంలో ఇట్లాంటి జిల్లాలో ఎక్కడెక్కడైతే నిరసనలు ఇట్లాంటి వేధింపులకు గురవుతున్నారు, తొలగింపులకు గురవుతున్నారు, వాళ్ళ మొత్తం అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఉద్యోగ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయాన్ని దిగ్బంధం చేయడం కోసం ఆ రకంగా సిఐటి ఆధ్వర్యంలో మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ రకంగా ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకొని ఈ నిరసనలకు సంబంధించినటువంటి వాటి మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఆమె చెప్తోంది, ఆమె హోమ్ మినిస్టరు అనిత గారు ఆమె చెప్తోంది, ఏం చెప్తోంది, మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా గంటలో మేము స్పందిస్తామని చెప్పి చెప్తుంది. చాలా సంతోషం. కానీ అట్లాంటిది కింద జరుగుతోందా? కింద మాత్రం వాళ్ళు కార్యకర్తలే మహిళల మీద ఇంత దాడి జరుగుతోంది, ఇన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు, కానీ దాన్ని మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకని హోమ్ మినిస్టర్ గారు అక్కడ మాటలు చెప్పడం కాదు, ఇక్కడ ప్రత్యక్షంగా ఇక్కడ జరుగుతున్నటువంటి దాడుల మీద, ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బందుల మీద వాళ్ళు వెంటనే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా వీటిని ఖండించి ఆ రకంగా ప్రభుత్వం నుండి ఒక ప్రకటన, స్కీముల్లో పనిచేస్తున్నటువంటి ఏ ఉద్యోగుల్ని కూడా మేము తొలగించం అని ఆ రకంగా ప్రభుత్వం ప్రకటన చేయాలా. ఇప్పుడు తొలగించినటువంటి ఉన్న వాళ్ళందరినీ కూడా వెంటనే పనిలోకి తీసుకోవాలా, వేధిస్తున్నటువంటి వాళ్ళ మీద వెంటనే కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయించాలా అనే డిమాండ్ల మీద మేము కలెక్టర్ కార్యాలయాన్ని 5వ తారీఖు దిగ్బంధం చేస్తున్నాం. కాబట్టి ఉద్యోగులు, కార్మికులు ఇట్లాంటి ఇబ్బందికి గురవుతున్నటువంటి వారందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటి జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
స్వీట్లు బాబాని ఒకటే పెట్టదు అందరికీ ఇవ్వకూడదు. పూలు గంగాధర మంచి సుప్రీంకోర్టు ప్రజా తీర్పు న్యాయం జరిగింది దళితులకు. ఈరోజు ఎస్సీ వర్గీకరణకు 30 ఏళ్ళ నుంచి ఎంఆర్పిఎస్ నాయకులు మందకృష్ణ అన్న గారు ఎన్నో పోరాటాలు చేశారు, ఎన్నో అవమానాలు పడారు. అయినా కూడా ఈరోజు న్యాయం గెలిచింది. కాబట్టి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడైతే ఏదైతే రిజర్వేషన్ ABCD వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు మేరకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ABCD వర్గీకరణ ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే అమలు పరచాలని చెప్పి మేము హర్షం వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టు తీర్పును మేము కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ తరఫున సందర్భంగా తెలియజేస్తున్నాం.
మందకృష్ణ మాదిగ అన్నగారు 30 సంవత్సరాల నుంచి కూడా అనేక పోరాటాలు చేసి, అనేక ఉద్యమాలు చేసి, ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరూ కూడా ఒక తాటిపైన నిలిచి ఈ రోజున ABCD వర్గీకరణ అనేది మరి సుప్రీంకోర్టు
క్లాసెస్ ఉంటాయేమో, ఇంత స్వచ్ఛమైనటువంటి క్లాస్ రూమ్స్ ఉండవు, ఇంత పెద్ద ఎత్తున మైదానాలు ఉన్నటువంటి క్లాస్ రూమ్స్ ఉండవు, ఇంత పెద్ద ఎత్తున చెట్లను పెంచి పోషించేసి ఆక్సిజన్ లెవెల్ పెంచినటువంటి పాఠశాలలు లేవు. ఎయిర్ కండిషన్స్ క్లాస్ రూమ్స్ ఉంటాయేమో కానీ న్యాచురల్గా మిమ్మల్ని అందరినీ కూడా ఎదిగేటువంటి మానసిక వికాసాన్ని తోడ్పడేటువంటి క్లాసెస్ కాబట్టి మనస్ఫూర్తిగా మీ తల్లిదండ్రులు కూడా ఇక్కడికి మిమ్మల్ని పంపిస్తున్నందుకు కూడా అభినందిస్తున్నాను. అంతేకాకుండా ఈ రకమైనటువంటి విద్యా బోధన వల్ల ఈ రకమైనటువంటి అధ్యాపకులు పెద్ద ఎత్తున ఫోకస్డ్గా స్ట్రెంగ్త్ను పెంచే కార్యక్రమం కావచ్చు, అదే రకంగా పరీక్షల్లో రిజల్ట్ ఓరియంటేషన్ కావచ్చు, తీసుకొచ్చే విధానం కావచ్చు, మరింత పెద్ద ఎత్తున ప్రభుత్వ పాఠశాలల్లో సంఖ్యను పెంచుతుంది, ప్రభుత్వ పాఠశాలల పట్ల ప్రజల్లో నమ్మకాన్ని పెంచుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా అధ్యాపక బృందానికి అంతా కూడా, అదే రకంగా అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ ఈరోజు.
పాఠశాల విషయానికి వస్తే ప్రజెంట్ 1434 మంది విద్యార్థులు ఉన్నారు, 50 మంది స్టాఫ్ ఉన్నారు, ఉపాధ్యాయులు. తర్వాత మనకు గత సంవత్సరం రిజల్ట్ వచ్చి 287 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలకు హాజరు కాగా అందులో 256 మంది ఉత్తీర్ణత సాధించడం, అంటే 89% ఉత్తీర్ణత సాధించడం, అందులో 500కు పైగా 81 మంది మార్కులు తీసుకురావడం జరిగింది. అందులో 583 టౌన్ టాపర్స్ సెకండ్ ప్లేస్ లో ఉంటూ మన పాఠశాలకు ఇప్పుడు జరిగింది. తర్వాత ముగ్గురు విద్యార్థులు ఎన్ఎంఎంఎస్ లో ఉత్తీర్ణత సాధించడం జరిగింది. అలాగే ట్రిపుల్ IT సీట్లు 5 సాధించడం జరిగింది. ఇదంతా మా ఉపాధ్యాయుల ప్రతిభ. తర్వాత గత సంవత్సరం తీసుకుంటే మా పాఠశాలలో దాదాపు 594 మార్కులు వచ్చి స్టేట్ థర్డ్ ప్లేస్.